నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, టీడీపీకి సపోర్టర్లు లేకపోతే నేత అంటారో సపోర్టర్లు అంటారో ఎవరు పెట్టినట్టు వాళ్ళ పేర్లు పెట్టుకుంటుంటారు. ఆ చేబ్రోలు కిరణ్ అన్న వ్యక్తి భారతీ గారి మీద నేను మాట్లాడిన మాటలు అంటే అసలు ఇంక ఎంత దిగజారుడు స్థాయికి దిగజారుతున్నారంటే, సో అదినైతే నేను వినిపించలేను, సారీ సార్. అతను ఎంత దారుణంగా మాట్లాడాడో ఆయన దానికి క్షమాపణ చెప్తున్నాడు.
వద్దులేండి.
ఒకసారి క్షమాపణ విందామండి.
దయచేసి అమ్మ భారతి, జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇద్దరు కూడా దయచేసి నేను నిజం చెప్తున్నాను, నేను అన్నమాట చాలా తప్పు. మీ భారతి గారు కాళ్ళు పట్టుకుని నేను అమ్మా నేను ఒక ఆడ వారి గురించి ఇలాగ మాట్లాడటం నా తప్పు, దయచేసి మీ కాళ్ళు పట్టుకుని నేనైతే క్షమించండి, నేనైతే క్షణికావేశంలో ఈ మాట అనాల్సి వచ్చింది, క్షమించి దయచేసి. నేనైతే ఈ రోజు మాట్లాడిన మాటలకి ఒక ఆడవారిని ఇలాగ మాట్లాడిన తర్వాత నేనైతే మాత్రం దయచేసి క్షమించండి ప్లీజ్. నేనైతే ఇంకనైతే వీడియోలు చేయదలుచుకోలేదు, నేను చేసిన పొరపాటు జీవితంలో ఇంకా నేనైతే చేయదలుచుకోలేదు. అమ్మ క్షమించు భారతి గారు.
ఇది సార్, అంటే ఆయన అంత దారుణంగా కాళ్ళు పెట్టి క్షమించు క్షమించు అంటున్నారంటే ఇంకా ఆయన ఏం మాట్లాడారని ఇంకా అర్థం చేసుకోవచ్చు.
అదే ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే ఆకాశము నుండి శంభుని శిరంబందుండి అని పవనాందోళకం అధఃపాతాళానికి చేరే మన యొక్క పోకడలు ఇవన్నీ ఒక భారతీయకో లేదా ఒక ఆమె అంతకుముందు ఆమె భువనేశ్వరి గారికో కాదు. అసలు ఈ హీన నీచ క్షుద్ర సంస్కృతి ఎందుకు వచ్చిందని ఏదో ఆవే ప్రతివాడు అనడము, తర్వాత నేను క్షణికావేశంలో అన్నాను, తొందరపాటుగా అన్నాను అంటే ఇప్పుడు అతను కాళ్ళు పట్టుకుంటానని అతనే అంత చెప్తున్నాడని అతను మాట్లాడింది ఎంత నీచంగా ఉందో మీరు ఊహించుకోండి.
అవును.
ఈ సందర్భంగా నేను సాగదీయదలుచుకోలేదని ఆ మహానుభావుడు రెండేళ్ల కిందట నా మీద కూడా ఇంతకంటే హీనమైన రకరకాలుగా మాట్లాడినవి ఉన్నాయి. ఎందుకు వీళ్ళందరినీ కేర్ చేయడం అని నేను పట్టించుకొని ఎప్పుడు వాటిని అదే పనిగా చెప్పను. కానీ ఇదేదో ఒకరోజు ఒక సందర్భంలో వచ్చినటువంటిది అనేది ఏం కాదు. అసలు స్త్రీలను మా ఊళ్ళో అందరూ పెద్ద మనుషులే కానీ రచ్చబండ దగ్గర చర్చలు వచ్చేసరికి మటుకు ఆడాళ్ళు రావాల్సిందని ఒక సామెత. ఎంత చాలా అధ్వాన్నమైనటువంటి పాతకాలపు ఆ చేబ్రోలు కిరణ్ ఎవరో బూతులు అనుకోండి, బూతుల కిరణ్ అందాం ఇప్పటికి ఈరోజు ఆయనే క్షమాపణ చెప్తున్నాడు కాబట్టి. ఈ బూతు కిరణ్ ఈయన ఒక్కటే కాదు, చాలామంది బూతు కిరణులు చాలామంది ఉన్నారు. ఏదో అధికార పార్టీల మధ్య నాయకుల మధ్య వివాదం జరుగుతుందని దాన్ని అవకాశంగా తీసుకొని అతి తెలివితేటలతో అటు తిప్పి ఇటు తిప్పి మహిళలను, ఇంట్లో వాళ్ళను, వాళ్ళ తాలూకు అంతర్గత వ్యవహారాలను తీసుకొని వచ్చి రచ్చ. నేను ఒక విషయం, మా అమ్మ మహిళా నాయకురాలు, నేను గర్వంగా చెప్పగలుగుతాను, తెలుగుదేశం వాళ్ళకంటే ముందే నేను వల్లభనేని వంశీ భువనేశ్వరి మీద మాట్లాడిందని నేను ఆ రోజుల్లో ఖండించాను.
హ్మ్.
ఆ తర్వాత అది చంద్రబాబు కూడా అదే పెరిగింది. కానీ ఈ ధోరణి చాలా ఘోరమైనటువంటి, అసలు అవసరం ఏముందండి ఏదో ఒక విధంగా.
ఓ.
అంటే ఇంకోటి మహిళల మీద రాజకీయ, ఇప్పుడు ఈయన రోజా మీద కూడా మాట్లాడారు. ఇది మొదటిసారి ఏం కాదు, ఇది ఇది బయటకు వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అతన్ని సస్పెండ్ చేసింది.
హ్మ్.
కేవలం చెప్పడమే కాదు, మీరు గుర్తుపెట్టుకుంటే అండి, ఇప్పటి వరకు అతిగా రోతగా మాట్లాడే వాళ్ళందరూ ఏదో ఒక సమయంలో క్షమాపణ చెప్తున్నారు. అది అది పోసాని కృష్ణమురళి కానివ్వండి, అదే ఆ వంశీ కూడా అప్పుడు అవన్నీ మాట్లాడి అక్క నన్ను అంటే భువనేశ్వరి గారు గొప్ప మాట అన్నారు, నాకెవరు సారీలు చెప్పాల్సిన అవసరం లేదు, మహిళలను గౌరవించడం నేర్చుకోండి చాలు అని.
అవును. అవును.
నేను అంటున్నాను, భువనేశ్వరి గారైనా భారతి గారైనా ఇంకొక రోజు అయినా, అంతకుముందు షర్మిల స్వయంగా వెళ్ళి పోలి, ఏం దరిద్రం అండి ఇది.
శర్మ.
నీచాతి నీచంగా మాట్లాడితే మహిళలంటే ఏదైనా అనేయచ్చు, బూతులు వాడేయచ్చు అనే ఒక ఈ ఇది దుష్ట సంస్కృతి. దానికి అతను ఒక ఈ కిరణాల్లో నేను అంటున్నానే, బూతు కిరణాలు ఇంకా చాలా ఉన్నాయి, ఇతను చేబ్రోలు కిరణ్ మాత్రమే. సో బూతు కిరణాలను ఆపాల్సిన బాధ్యత అన్ని రాజకీయ పార్టీల మీద ఉంది. అది ఎవరైనా సరే అచ్చంగా బాగా బూతులు మాట్లాడే వాళ్ళని ప్రమోట్ చేయటం, పో బూతుల పోటీ ఒక విధంగా సోషల్ మీడియా మీరు అంటున్నారే కార్యకర్తల, నాయకుల, ప్రముఖుల తెలియదు మనకు, కానీ వాళ్ళందరూ మేము చాలా కాలం కష్టపడి పనిచేసాం పార్టీ కోసం, ఏ కష్టపడి బూతులు మాట్లాడామని ఇప్పుడు ఒకటే మనం అర్థం చేసుకోవాల్సి.
హ్మ్. అవును.
ఇక వాళ్ళు రెచ్చిపోయి చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు.
అవును.
నేను నిన్న మొన్న వింటున్నాను వర్మ, నేను I'm a long term player in the media and politics also.
అవును.
అసలు రాజును మించిన రాజభక్తుల్లాగా ఏం చేస్తుంది కూటమి ప్రభుత్వం, ఏం చేస్తున్నారు చంద్రబాబు గారు, దీనికోసమైనా మీరు ఎన్నుకున్నది అని యాంకర్లు రెచ్చిపోయి ఊగిపోయి మాట్లాడుతుంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంత కృత్రిమమైన లేకపోతే ఒక విధమైనటువంటి కుళ్ళు భాష ఇవన్నీ ఎందుకు తీసుకొస్తున్నారు? రాజకీయాలు రాజకీయాలుగా మాట్లాడండి, అవినీతి ఆరోపణలు ఉంటే చెయ్యండి, ఎవరైనా ఏదన్నా తప్పుగా వ్యవహరిస్తే దాన్ని ఖండించండి, అంతేగాని ఇది ఒక పెద్ద గుణపాఠం. ఇప్పుడు సస్పెండ్ అయింది తెలుగుదేశం కార్యకు సంబంధించిన మద్దతుదారుడు అయినప్పటికీ ఇది రెండు పార్టీలకు కూడా, ఇది తెలుగుదేశం పార్టీకి ఒక సమస్య ఏమంటే అవతరాల చాలా ఆరోపణలు చేసి అరెస్టులు చేసి, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఈయన ఎన్ని స్టేషన్లకు తిప్పాలి?
అవును.
ఇప్పుడు పోసాని కృష్ణమురళిని నేను నాకంటే గట్టిగా ఖండించిన వాళ్ళు ఎవరు లేరు.
అవును.
ఇప్పుడు ఆయన ఒక మార్చి ఇరవై ఆరు సారీ అంతే మార్చి ఇరవై ఆరు ఎప్పుడు అరెస్ట్ చేసి ఒక మళ్ళీ ఒక ఇరవై రోజులకు ఏదో విడుదల చేస్తే ఆయన మీద నిన్న మళ్ళీ ఒక కేసు, ఆయన ఏదో టీటీడీ చైర్మన్ అన్నాడని హైకోర్టు ఇందాక ఏదో తోసిపుచ్చినట్టుగా ఉంది.
అవును.
మరి ఇప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు ఈయన్ని కూడా అరెస్ట్ చేయమన్నారు. అరెస్ట్ చేయాల్సిన, అరెస్ట్ అంటే అడ్డుకోవడం అండి. యాక్చువల్గా arresting a trend, arresting a అంటే దాని అర్థం అరెస్ట్ చేయడం అంటే అడ్డుకోవటం.
హ్మ్.
అడ్డు అరెస్టులు చేయాల్సింది ఈ ధోరణిని. అదే అది చాలా కీలకం. ఇది ఒక పెద్ద గుణపాఠం. ఇప్పటికైనా కానీ ప్రధాన పార్టీలు బూతులు ఎవరిని గెలిపించవు, బూతులు ఎవరిని గెలిపించవు అనే వాస్తవాన్ని గుర్తించాలి.
అవును.
అలా బూతులతోనే గెలిపి గెలిచేటైతే బూతులు బసవయ్యాలు చాలామంది ఉన్నారు.
అవును.
కాబట్టి నిజంగా షాకింగ్ అతనే వాడుతున్నాడు కదా, అతను ఎంత ఇదిగా చెప్తున్నాడంటే, అంటే అప్పుడు ఎంత ఎక్కువ అతను రోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నేను చాలా చో నేను వీటి మీద ఎప్పుడు మాట్లాడను, మీతో రోజు చర్చిస్తాను కానీ నేను మీకు తెలుసు కదా, నేను ఎప్పుడు ఎవరు ఎందుకు వాళ్ళు వాళ్ళు అనేక కారణాల వల్ల వాళ్ళ సంబంధాలు ఏంటో మనకు తెలియదు, కామెంట్స్ చెయ్యం మనము.
బూతులకే యూనివర్స్ అవును. హ్మ్. అవును. అవును. అవును.
కాబట్టి ఇది తప్పకుండా మిగతా వాళ్ళు కూడా ఇప్పటికైనా నిజంగా నేర్చుకుంటే మటుకు అవతల యువతలైనా బూత్ రేడియోలను బూత్ గొంతులను కట్టి పెట్టగలిగితే అప్పుడు దీని
ఏం లేదు సార్. ఇప్పుడు బూతులు రానోడు ఎవడున్నాడండి సమాజంలోని? ఆళ్ళేంటంటే మనం మనుషులం కాబట్టి మనకు కొన్ని మానవత్వం, విచక్షణ బూతులకి ఏమైనా యూనివర్సిటీలో నేర్చుకోవాలా?
అంతే కదా, అదే అంతే కదా, ముందే వచ్చారు అంతే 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 కదా.
పుస్తకాలు చదవాలా? ప్రతి ఒక్కడికి వచ్చిన బూతులు మాట్లాడాలంటేనే. అవును.
అదేదో పెద్ద గొప్ప విషయంలాగా ఒకరిని మించి ఒకరు పోటీ పడి, మొన్న ఎక్కడో నేను చెప్తున్నాను బూతుల్లో పోటీలాగా తయారైపోయాయి రాజకీయాలు. అందులో మళ్ళీ ఆ రాష్ట్రం ఎక్కువ బూతులా, ఈ రాష్ట్రం ఎక్కువ బూతులా, ఢిల్లీలో ఎక్కువ బూతులా, ఇవి ఇది సమస్య చాలా దరిద్రంగా తయారైంది.
సార్ ఇది గుణపాఠంగా ఉండే పరిస్థితి ఉందా?
ఇది
ఎప్పుడైనా ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు చర్చించుకుంటున్నాం అయిపోతున్నది.
ఏమో ఇప్పుడు కూడా గుణపాఠం నేర్చుకోకపోతే, అంటే తమ పార్టీ వాడిని తామే సస్పెండ్ చేసుకోవాల్సిన వైసీపీ హయాంలో ఒకటి జరిగింది.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవటము మాకు సంబంధం లేదని చెప్పడం కాకుండా కొంచెం పూసుకొని రావటము, సమర్థించటము, ప్రోత్సహించడం జరిగింది.
అవును.
కొంతమంది దీన్ని దేన్నైనా సొమ్ము చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, చాలామంది రెచ్చిపోయి అలా మాట్లాడారు. కాబట్టి ఇప్పటికైనా కానీ వీళ్ళ వల్ల ఏం జరగదు, ఇలాంటి ధోరణులు మంచిది కాదు. నేను చాలాసార్లు చెప్తున్నట్టుగా భస్మాసుర హస్తం భస్మాసురుడి నెత్తికే వెళ్ళినట్టు ఫ్రాంకెన్స్టైన్ లాగా ఈ సృష్టించితే కనుక వీళ్ళు వీళ్ళ పాలిటే ఇదిగా తయారవుతారు.
అవును.
మీరు ఇంకోటి కూడా చూడండి, వీళ్ళే ముందు పార్టీని ఫిరాయించారు చాలామంది, వీళ్ళే టప్పని అవతలికి దూకేశారు.
అవును.
కాబట్టి ఇప్పటికి కూడా కళ్ళు తెరవని వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నిన్న కూడా ఉదాహరణకు బూతు కాదు కానీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ పవన్ కళ్యాణ్కు నెలకు యాభై కోట్లు ఇస్తున్నారు అని ఏదో ఆరోపణ చేశాడని ఆయన మీద ఫిర్యాదు వస్తే కేసు పెట్టారు. ఎమ్మెల్సీ పవన్ కళ్యాణ్ నెలకు యాభై కోట్లు ఇస్తున్నారని. నిజంగా నెలలో పవన్ కళ్యాణ్ రాత్రి వాళ్ళు కష్టపడి ఒక సినిమా చేస్తే వంద కోట్లు ఇస్తారు. సో రాజకీయాల్లో ఏమి వ్యవహారాలు ఎలా ఉన్నాయి, ఎవరెవరు ఏం చేస్తున్నారు అంటే అది వేరే విషయం. కానీ ప్రతి దాన్ని వ్యక్తిగతంగా చేయటము దీన్ని చాలా తగ్గించాల్సిన అవసరం ఉంది. నిజంగా ఇది మీడియా కూడా నేను చెప్తున్నాను, ఏదో ఒక పేరు పెట్టి వీటినే ప్రొజెక్ట్ చేసి వీటికే తోకలు తగిలిచ్చి బూతులు ఎప్పుడు ఏమాత్రం ఆమోదించదగిన కాదు.
హ్మ్.
ఇక్కడ సమస్య బూత్ ఒక్కటే కాదండి, వాళ్ళ పట్ల మహిళల యొక్క స్థానాన్ని గౌరవించలేకపోవటం. రాజకీయంగా వంద విమర్శలు చేయండి, ఆమె సాక్షి అధినేత కదా, లేకపోతే అంతకుముందు ప్రత్యక్ష రాజకీయాల్లో లేకపోయినా సాక్షి అధినేతగా కీలక రాజకీయ పాత్ర ఉంది ఆమెకు.
అవును.
మనం ఒక రామోజీని అన్నప్పుడు ఎలాగో ఇప్పుడు లేరనుకోండి ఆయన, ఈమె కూడా అంతే కదా.
అవును.
కాబట్టి చాలా తీవ్రమైన విషయం ఇది, మంచిదే అది. నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, నాకేమి దాచిపెట్టాల్సిన అవసరం లేదు. వివేకానంద రెడ్డి హత్య కేసు అందులో ఎవరి పాత్ర ఏంటో ఆ విమర్శ చేయటం వేరు, కానీ ఆ సందర్భంలో పేర్లు తీసుకొని వచ్చి అన్యాపదేశంగా కొన్ని ఏదో సంకేతాలు పంపించడానికి మాట్లాడడం చాలా వేరు. ఇది దారుణము. ఓకే, ఇప్పటికైనా తెలుగుదేశం మేల్కొంది, సస్పెండ్ చేసింది, అది మంచి విషయమే. దీని మీద మరింత ఈ ధోరణులు ఎక్కడున్నాయి? ఐటీడీపీ వాళ్ళది, వీళ్ళది Y C P social media, social army.
అవును.
మీరు పవన్ కళ్యాణ్ వాళ్ళ సంగతి కూడా, పవన్ కూడా ఒకరిద్దరి మీద ఇలాంటి చర్యలు తీసుకోవటం అవి మనం చూసాం మనం.
అవును. అవును.
కాబట్టి ఇప్పటికైనా ఈ ధోరణిని ఆపాల్సిన అవసరం ఉంది. యా, ఇప్పుడు కించపరచడం అన్నది ఏదో ఒక విధంగా, ఉదాహరణకు పవన్ కళ్యాణ్ మనం మనం మాట్లాడే వాళ్ళ అబ్బాయి, ఆయన అక్కడ మాట్లాడుతూ విమానాశ్రయంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు అని చెప్పాడు.
అవును.
పులివెందుల ఎమ్మెల్యే అని చాలామంది అంటారు. మీరు పులివెందుల ఎమ్మెల్యే అంటే ఆయన మాజీ ముఖ్యమంత్రి కాకుండా పోతాడా? ఇప్పుడు మన ఇది తీరడం తప్పితే మన ఆక్రోశమో మన ఉక్రోషమో లేకపోతే తక్కువ చేయడమో తప్ప ప్రతి ప్రతి చంద్రబాబు నాయుడు గారు చాలా సీనియర్ ముఖ్యమంత్రి అయినప్పటికీ ఆయన కుప్పం శాసనసభ్యుడిగా కూడా ఉంటారు.
అవును.
ఆయన శాసనసభ్యులు తక్కువ ఆ మాటకు వస్తే పదే పదే అంటే మనము ఒక విధమైన ఆక్రోశం ఎక్కడికి పోతుంది అనేది ప్రశ్న. వ్యక్తిగత దూషణలు, కుటుంబాలను కించపరచడాలు, విధుల్లోకి లాగడాలు ఎవరినైనా సరే అండి, ఇది చాలా పాత పద్ధతి, దారుణమైన పాత రోత పద్ధతి.
అవును.
నిజంగా మీరు అన్నట్టుగా ఆశిద్దాం, పార్టీలు కొంచెమన్నా కళ్ళు తెరుస్తాయి, గుణపాఠం నేర్చుకుంటాయని మనం ఆశిద్దాం.
అవును సార్. సార్ ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ డ్యామేజ్పై రాజకీయ దుమారం, అమిత్ షాకు లేఖ రాసిన లావు కృష్ణదేవరాయలు. ఈ అంశాన్ని ఎలా చూడ, అసలు హెలికాప్టర్ అనేసరికల్లా